అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అలాగే ఇక్కడికి విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి నమస్కారాలు. అలాగే ఉమ్మడి అభ్యర్థి అయిన దాసరిపల్లి జయచంద్రారెడ్డి గారికి నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ janasena, బీజేపీ, టీడీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా మనం మన కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఎంతో అభివృద్ధి చేసి చూపించిన వ్యక్తి, రాష్ట్రాన్ని 3.5 సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎంతో అభివృద్ధి చేసి మోడల్ స్కూల్ కావచ్చు, ఇక్కడ కలికిరిలో తీసుకుంటే జేఎన్టీయూ కావచ్చు, ఇలా రాష్ట్రం వైడ్ ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే. సో అలాంటి వ్యక్తి మన రాజంపేటకి రావడం, నాయకులు ఉమ్మడి నాయకులు ఎన్నుకొని ఇక్కడ అంపడం చాలా అదృష్టం మనం యాక్చువల్గా. అలాగే ఈ పెదిరెడ్డి ఫ్యామిలీని బయట తరమాలంటే అది కిరణ్ కుమార్ రెడ్డి గారి వల్ల అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి అయిన కిరణ్ కుమార్ రెడ్డి గారికి పువ్వు గుర్తు పైన ఓటేసి గెలిపించి, అత్యధిక మెజార్టీతో గెలిపించి మిథున్ రెడ్డిని, ద్వారకనాథ్ రెడ్డిని ఈ తంబళ్లపల్లి నియోజకవర్గంలోనే అడుగు పెట్టకుండా చేస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. అలాగే మన దాసరపల్లి జయచంద్రారెడ్డి గారు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఎంతో ఉన్నత స్థాయి ఉన్న వ్యక్తి. సో ఆయన్ని కూడా మనం గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించగలిగితే మన నియోజకవర్గంలో నిరుద్యోగులు అనేవారు ఉండరు. ఎందుకంటే ఆయన మంచి విజన్తో వచ్చారు, అభివృద్ధి కోరుతూ వచ్చారు. కాబట్టి మన తంబళ్లపల్లి నియోజకవర్గానికి ఇద్దరు నాయకులు మన అదృష్టంగా భావించి ఇన్నాళ్ళ ఉన్న పరిపాలనలో నాయకులు ఏం చేసిందేం లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన నాయకులు వీళ్ళు మనం గెలిపించుకోగలిగితే గెలిపించాలి. గెలిపించి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం, మంచి అవకాశం మనకి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనకు పవర్ఫుల్ నాయకులు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ అడుగు పెట్టిందే మనకు తంబళ్లపల్లి నియోజకవర్గం వైబ్రేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, చెడ్డీలు తడిసిపోతాడు ఇద్దరికి. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరు గెలిపించే అడుగులేయండి. అలాగే ఫైనల్ గా హలో ఏపీ, హలో ఏపీ, జై హింద్.